కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, దళిత బహుజన ముద్దుబిడ్డ, మాల మహానాడు కుల సంఘం జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలని మాల మహానాడు సంఘం నేతలు డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఐబీ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరుతూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాల మహానాడు సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పోరాడి ఉద్యమానికి ఊపిరి పోసి తదనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ కోసం సర్వం దారపోసిన అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ టికెట్ను తక్షణమే కేటాయించాలని, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అనేక మంది నాయకుల అవకాశవాదంతో పార్టీలు మారారన్నారు. కానీ అద్దంకి దయాకర్ మాత్రం నిస్వార్థంగా నిబద్ధతతో తమ స్వతంత్ర ప్రయోజనాల కన్నా, సొంత ప్రయోజనాల కన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలే ముఖ్యమని భావించి పార్టీతోనే ఉన్నారన్నారు. పబ్లిక్ మీటింగుల్లో, మీడియా చర్చల్లో తమ వాగ్దాటితో క్యాడర్ను కాపాడి పార్టీలో పునర్తేజం నింపి పార్టీకి జనసత్వాలు పోసి పునర్వైభవం తేవడంలో వీరి పాత్ర విస్మరించలేనిది. అలాంటి విలువైన నాయకులను విస్మరించకుండా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తమ నిబద్ధతను చాటుకొని ఏమాత్రం తత్సారం చేయకుండా తక్షణమే అద్దంకి దయాకర్కు టికెట్ కేటాయించాలి, లేకుంటే కాంగ్రెస్ పార్టీ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు.
విద్యావంతులు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు, మాలల ఆశాజ్యోతి, ఎస్సీ 59 ఉపకులాల దళితుల ఐక్యత కోసం ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి అద్దంకి దయాకర్ గారికి గత అసెంబ్లీ ఎన్నికల్లో తీరని అన్యాయం జరిగింది. అయినా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జాతీయ నాయకత్వం పైన నమ్మకంతో ఉండి నమ్మకంగా పనిచేస్తే మరి ఎమ్మెల్సీ పదవి ఇస్తారని చెప్పినటువంటి సందర్భంలో మరి ఎమ్మెల్సీ పదవి కూడా ఇచ్చి చివరి నిమిషంలో ఆ ఎమ్మెల్సీ పదవిని రద్దు చేయడం అత్యంత బాధాకరం. మేము తెలంగాణ మాల మహానాడు నుంచి మరి జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మంచిర్యాల జిల్లా శాఖ తరపున అంబేద్కర్ గారి విగ్రహం వద్ద జిల్లా కేంద్రంలో నల్ల బ్యాడ్జీలతోని మేము శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీలో అత్యంత నమ్మకంగా ఉన్న ఏకైక వ్యక్తి అద్దంకి దయాకర్ గారు. ఎంతో మంది కుట్రలు పడినారు. మేము అంటున్నాం, ఈరోజు రేవంత్ రెడ్డి గారిని మరి సీనియర్లు అందరూ ప్రభావితం చేసి దీని వెనుక ముఖ్యంగా టీఆర్ఎస్ కుట్ర ఉంది, తప్పకుండా కేసీఆర్ కుట్ర ఉంది. అద్దంకి దయాకర్ గారికి మరి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే ఎక్కడ దుర్మార్గుల చరిత్రలు మరి తవ్వుతారు అని చెప్పించి భయపడుతున్నారు. మేము మా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా అద్దంకి దయాకర్ గారు ఎటువంటి ఆందోళన చేయొద్దని చెప్పి అంటున్నారు. కానీ వాస్తవంగా మీకున్నటువంటి మరి సమన్వయం మరి ఆ సౌమ్యం అందరికి ఉండదన్నా.
మరి వాస్తవంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మరి దళితులకు అన్యాయం జరుగుతుంది. స్వర్గీయ పివి రావు గారు ఎస్సీ 59 ఉపకులాలు ఐక్యంగా ఉంటేనే ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు రాజ్యాధికారం వస్తుందని చెప్పిన సందర్భంలో మరి పివి రావు గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నటువంటి అద్దంకి దయాకర్ గారికి జరిగిన అన్యాయాన్ని మంచిర్యాల జిల్లా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇదే కొనసాగితే రేపు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరం కలిసి మరి రోడ్లు ఎక్కుతాం, ధర్నాలు చేస్తాం, నిరసన వ్యక్తం చేస్తాం, ఆందోళన చేస్తాం. తప్పకుండా మేము మా మాల జాతి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి మీరు తలొగ్గొద్దు. రెడ్డి సామాజిక వర్గం మిమ్మల్ని ఎన్నోసార్లు అనగదొక్కాలని చూశారు. కానీ దళితుల తరపున, ఎస్సీ 59 ఉపకులాల తరపున అద్దంకి దయాకర్ గారు ఒక్కలే మీ వెనుక ఉన్నారు, మీ వెన్నంటే ఉన్నారు. మీ వెన్నంటే ఉండి కొట్లాడి ఈరోజు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడానికి అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.